గెస్ట్ ఆఫ్ ఆనర్ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మన గెస్ట్ ఆఫ్ ఆనర్ కార్యక్రమంలో పిఠాపురం దగ్గర ఒక అద్భుతమైన విలువలతో కూడుకున్నటువంటి మమతా ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో మనం ఉండడం జరుగుతుంది. అసలు ఈ రోజులు విద్యని కొనే కొనే స్థితికి వెళ్ళిన రోజుల్లో కూడా ఒక సర్టనిటీ తక్కువ అమౌంట్తో అందరికీ కూడా విద్యను అందించాలనే సదుద్దేశంతో ఇక్కడ కట్టా నాగేశ్వరరావు ఎవరైతే కరస్పాండింగ్ ప్రిన్సిపల్ ఉన్నారో వారు మనతో ఉన్నారు. అసలు ఈ స్కూల్ పెట్టగల కారణం ఏంటి, దాని యొక్క తాత్పర్యం ఏంటి కనుక్కునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం. నమస్కారం.
సార్ ఎలా ఉన్నారు సార్?
బాగున్నాను.
సార్, మేము పిఠాపురంలో ఈ దగ్గర దగ్గర ప్రాంతాలన్నీ స్టడీ చేయగా అతి తక్కువ రేట్లతో మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఏర్పాటు చేస్తూ మీరు స్కూల్ని ఏర్పాటు చేయడం జరిగింది. సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. అసలు ఇక మీకు స్కూల్ పెట్టాలి, ఈ విద్యను అందించాలి, ఎన్నో వ్యాపారాలు ఉన్నాయి.
అవును.
అటువంటి వ్యాపారం ఈ తరుణంలో ఎందుకు ఈ ఎడ్యుకేషన్ ఫీల్డ్ ఎంచుకున్నారంటే ఏం చెప్తారు మీ పేరెంట్స్ కోసం?
ఇప్పుడు ఈ స్కూల్ అయితే ఎస్టాబ్లిష్ చేసింది శ్రీ ఆకుల సూర్యనారాయణ గారు. ఆయన 1991లో ఎస్టాబ్లిష్ చేశారు. ఈ ఎస్టాబ్లిష్ చేసిన కారణం ఏమంటే సర్వీస్ మోటోతో. ఆయన యాక్చువల్గా ఒక విద్యావేత్త. ఆయన కోసం చెప్పుకోవడం కారణం ఏంటంటే ఆయన ఈ ఫౌండరు. ఆ విద్యావేత్త ప్లస్ ఆయన స్కూల్కి, దొర్గాడ హై స్కూల్కి 5 ఎకరాల స్థలాన్ని దానం చేయడం జరిగింది. నేను ఈ స్కూల్లో ఒక ఎంప్లాయ్ కింద జాయిన్ అవ్వడం జరిగింది 2010లో. అయితే నాకు సార్కి కోఆర్డినేటర్ అవ్వడంతో కొంతకాలం జర్నీ జరిగింది. 2021 అంటే 2021 ఒక ఆరోగ్య కారణాల రీత్యా ఆయన ఎక్స్పైర్ అవడం జరిగింది. ఎక్స్పైర్ అయిన తర్వాత ఆయన వారసులు వారు వర్క్లో బిజీగా ఉండడం కారణంగా వారు రన్ చేయలేని పరిస్థితిలో ఉండడంతో ఈ స్కూల్ని ఎవరు రన్ చేయగలరు అనే ఉద్దేశంతో వారు ఏం చేశారంటే ఇక్కడ రన్ చేసే వ్యక్తిగా నాకు సుదీర్ఘ అనుభవం ఉండడంతో ఈ స్కూలు బ్యాక్గ్రౌండ్స్ ఏమేమి, దీనికి ఏం కావాలని తెలియదు, దీంతో బెటర్మెంట్ చేయగలరు అనే ఒక నమ్మకంతో నాకు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది.
ఓకే సార్, మీ స్కూల్లో వినూత్నమైన కార్యక్రమాలు అంటే ఏ స్కూల్లో అయినా పాస్ పర్సంటేజ్ కామన్, పిల్లల్ని చదివిస్తారు, మార్కులు వస్తాయి, ఖచ్చితంగా పాస్ అవుతారు, 10th అనేది పాస్ అవుతారు.
తెలుసు.
కానీ మీ స్కూల్కి వచ్చేసరికి ఒక విభిన్నమైన కార్యక్రమాలు మీరు ముందుకు వెళ్తున్నారు. ముఖ్యంగా టొబాకో మీద మీరు చేస్తున్నటువంటి ఫైట్ కానివ్వండి, అదేవిధంగా మీ పేరెంట్స్ నుంచి మాకు వచ్చిన సమాచారం ఏదైతే ఉందో, గుప్పుడు బియ్యం కార్యక్రమం కానివ్వండి, ఇవన్నీ కూడా ఒక డిఫరెంట్ యాక్టివిటీస్లో మీ స్కూల్లో కాంపిటీషన్స్ అనేది పెడుతున్నారు.
అవును.
అసలు ఎందుకు ఈ స్టెప్ తీసుకోవాలని మీకు వచ్చింది?
ఈ స్టెప్ తీసుకోవడానికి కారణం ఒకటి ఉంది. ఏమంటే సోషల్ సర్వీస్. మనం ఒక స్కూల్ అనే దానికి ఒకటే అంటే ఓన్లీ విద్య ఒకటే కాకుండా విద్యతో పాటు ఏదో ఒక కార్యక్రమం చేయాలి. అంటే ఏ కార్యక్రమం అంటే సొసైటీకి ఉపయోగపడే కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో మేము ఒక గుప్పుడు బియ్యం అనే కార్యక్రమం స్టార్ట్ చేస్తాం. దీనికి మూలం ఎవరంటే సుధీర్ సండ్రా అనే ఒక సైకాలజిస్టు ఒక ఇంటర్వ్యూలో చెప్తూ, ఒక స్కూల్లో ఇలాగ నేను చూశాను. ఏం చూశాను అంటే ఒక స్కూల్కి వెళ్ళడంతో మార్నింగ్ ప్రేయర్ అవగానే ప్రతి ఒక్కరూ ఒక గుప్పుడు బియ్యం తీసుకొచ్చి ఒక ప్యాక్ తీసుకుని ప్యాకెట్లో వేయడం, వాటిని అన్నింటినీ కలెక్ట్ చేసి ఒక ఆర్ఫనేజ్కి ఇవ్వడం. ఎస్, ఇది కరెక్టే కదా, మనం కూడా ఎందుకు చేయకూడదు, ఈ మంచి కార్యక్రమాన్ని మన స్కూల్లో ఇంప్లిమెంటేషన్ చేయాలి. దీనిలో ఏదో సొసైటీలో ఎవరో బాగా లీస్ట్ ఉన్న ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా హెల్ప్ చేద్దామనే ఉద్దేశంతో స్టార్ట్ చేయడం జరిగింది. ఇది చాలా సక్సెస్ అయింది. మా పేరెంట్స్ కూడా ఎంతో సహకరించారు. మేము లేని వ్యక్తులకి ఇవ్వడం జరిగింది. ఈ మధ్య ఏంటంటే ఇప్పుడు ఆర్ఫనేజెస్, అనాథాశ్రమానికి సహాయం చేద్దామనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం మొదలుపెట్టాం.
సార్, యాక్చువల్గా ఎందుకు సార్ పిఠాపురంలో చాలా స్కూల్స్ ఉన్నాయి, ఎందుకు పిఠాపురం గ్రామస్తులు కానివ్వండి, చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు కానివ్వండి, ఎందుకు మన స్కూల్నే ఎంచుకోవాలండి, మమతానే ఎంచుకోవాలంటే మీ దగ్గర సమాధానం ఉందా?
సమాధానం ఉంది. ఏమంటే మేము క్వాలిటీలో కాంప్రమైజ్ అవ్వకుండా మంచి టీచర్స్ని, ఎక్స్పీరియన్స్డ్ టీచర్స్ని వేసుకోవడం జరుగుతుంది. అది కూడా మనకి మధ్యతరగతి విద్యార్థులు ఉన్నారు, మధ్యతరగతికి తర్వాత పేద కుటుంబాలకు చెందిన వాళ్ళు ఉన్నారు. వారందరూ కూడా కష్టంతో సంపాదించుకున్న డబ్బులు, ఆ డబ్బులన్నింటినీ స్కూల్కే ఖర్చు పెట్టేంత స్థాయి లేదు. ఇప్పుడు ప్రజెంట్ కార్పొరేట్ అనుకోండి, లక్షల రూపాయలు మనిషికి ఒక 50,000 60,000 రూపాయలు ఖర్చు అవుతున్నాయి. అంత రీచ్ అవ్వలేని పరిస్థితి, వాళ్ళకి చివరి వరకు చేరుకోలేదు ఆ క్వాలిటీ విద్య అనే ఉద్దేశంతో మేము ఫీజులు తగ్గించి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వడంతో ఎక్కువ మంది మాకు జాయిన్ అయిన పేరెంట్సే ఈ స్కూల్లో బాగుంది, మనకి కన్వీనియంట్గా ఉంటుంది, ఫీజు ప్రెజర్ ఉండదు అనే ఉద్దేశంతో మా పేరెంట్సే వేరే పేరెంట్స్ కూడా వాళ్ళే రిఫర్ చేసి ఆ పేరెంట్స్ని తీసుకొచ్చి సో అండ్ సో బాగుంటుంది సార్, మాకు తెలిసిన వాళ్ళే, మీరు కూడా మా పేరెంట్స్కి కొంచెం హెల్ప్ చేయాలి అని చెప్పేసి ఉద్దేశంతో చేయడం. మేము కూడా ఏమంటే అందరికి ఒకటేమని కాకుండా పూర్ అని అనుకోండి, వాళ్ళ క్రైటీరియాని బట్టి, ఫ్యామిలీ క్రైటీరియాని బట్టి ఫీజు రిడక్షన్ కూడా జస్ట్ మీరు పే చేయలేరా, సరే ఓకే చేద్దాం. తర్వాత ఇంకో కొంతమంది ఏముందంటే సింగిల్ పేరెంట్స్, ఎవరైతే సింగిల్ పేరెంట్ అంటే ఫాదర్ ఎక్స్పైర్డ్ వాళ్ళకైతే కొంచెం ఫీజు రిడక్షన్ ఇవ్వడమే కాకుండా ఈ మధ్య నా తెలిసిన స్నేహితుడు మరణించడంతో వారి పిల్లలకు కూడా నేను ఫ్రీ అని చెప్పేసి అనౌన్స్ చేయడం జరిగింది. ఆ విధంగానే పిల్లల్ని చదివిస్తూ ఉన్నాను. అలాగే ఒక తిమ్మాపురం అనే ఒక విలేజ్ ఉంది, దాంట్లో మన స్టూడెంట్ జాయిన్ అవ్వడం జరిగింది. అయితే యూకేజీ జాయిన్ అయ్యింది పాప, తను వాళ్ళ ఫాదర్ సడన్గా ఎక్స్పైర్ అయ్యారు. ఎక్స్పైర్ అవడంతో పిల్లలు ముగ్గురు పిల్లలు, ఏమమ్మా అంటే పరిస్థితి నాకు ఏమీ లేదండి, రేషన్ కార్డు కూడా లేదు అనే ఉద్దేశంతో అంటే వారికి కూడా వాళ్ళ స్టడీని ఆపే ఉద్దేశం లేక మానవతా దృక్పథంతో ఆ ముగ్గురు పిల్లలకి ఫ్రీగా చదివిస్తానమ్మా, మీరు బుక్స్ ఒకటికి పే చేసుకోండి, బస్ ఫీ స్కూల్ ఫీ అన్నీ కూడా ఫ్రీ ఇస్తాను, మీరు నన్ను చదివించుకోండి అమ్మా అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ పిల్లలు కూడా ఇప్పుడు ప్రజెంట్ మన స్కూల్లో చదువుతూ ఉన్నారు. ఓకే,
ఓకే సార్, ఇప్పుడు ప్రతి స్కూల్లో ఎడ్యుకేషన్ చెప్తారు, సిలబస్ కంప్లీట్ చేస్తారు, కరికులం ఏదైతే ఉందో అది కంప్లీట్ చేస్తారు అకాడమిక్ ఇయర్ సంబంధించి. బట్ మన దగ్గరకు వచ్చేసరికి మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఒక డిఫరెంట్ టీం వచ్చి పిల్లలకి ఒక కంపెనీ, ఒక బ్రాడ్కాస్ట్ కంపెనీస్ ఎవరైతే కొన్ని కొన్ని కంపెనీస్ ఉన్నాయో వాళ్ళు వచ్చి పిల్లల్ని కమ్యూనికేషన్ డెవలప్ చేయడం జరుగుతుంది.
చేస్తారు.
అసలు ఆ థాట్ మీకు ఎందుకు వచ్చింది? ఇక్కడ టీచర్స్ ఉండగా కూడా?
ఇక టీచర్స్ ఉండగా కూడా అకాడమిక్ ఇయర్స్ ఎప్పుడైతే ఉన్నాయో వాటికి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేయడానికి వాళ్ళకు ఒక ప్రయత్నం చేస్తున్నారు. ఈ అకాడమిక్స్లో ఏమవుతుందంటే ఈ స్పోకెన్ అనే దానికి కాన్సన్ట్రేషన్కి కొంచెం వారికి పిల్లలకి కూడా ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో ఒక ప్రత్యేకించి ఐఈసిఈ అనే ఒక కంపెనీ నుంచి వాళ్ళని అపాయింట్ చేసుకోవడం జరిగింది. వారు వచ్చి స్పోకెన్ మెలకువలు టీచర్స్కి కమ్ స్టూడెంట్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. వారి ద్వారా స్పోకెన్ ఇంగ్లీష్ అంటే ప్రజెంట్ సినారియోలో చూసుకుంటే మనకి తెలుగు ఎలాగా అందరికీ అలవాటు ఉంటుంది, అలాగే హిందీ నేషనల్ లాంగ్వేజ్ వారికి నేను వచ్చినా రాకపోయినా ఒక కొంతవరకు కూడా ఉపయోగపడుతుంది. కానీ స్పోకెన్ ఇంగ్లీష్ అనేది అయితే ఎప్పుడైతే ఉందో కమ్యూనికేషన్ ఎక్కడికి వెళ్ళినా సరే they have to face interviews, everything ప్రతి చోట చేసుకోవాలి. అదే మనం ఎందుకు నేర్పించకూడదు, మనమే ఎందుకు ఇవ్వకూడదు అనే ఉద్దేశంతో ఇక్కడ స్పోకెన్కి ప్లాన్ చేయడం జరిగింది. నేను ఏమైతే ఈ స్కూల్ ఎస్టాబ్లిష్మెంట్ అయింది 1991 అయితే నేను తీసుకున్న దగ్గర విషయము నేను తీసుకున్న తర్వాత నా తల్లిదండ్రులు ఎంతో సహాయం చేశారు. అలాగే నా సహధర్మచారిణి నా భార్య కూడా ప్రతి విషయంలో కూడా నాకు హెల్ప్ చేస్తూ ఏమైతే నేను ఆప్షన్స్ ఏవైతే ఉన్నాయో తను చూసుకుంటూ, ప్లస్ ఫీ స్ట్రక్చర్ కానీ వీటి కానీ తర్వాత ఏమైతే ఎప్పుడు శాలరీస్ ఇవ్వాలి ఇవన్నీ కూడా ఏం చేసుకుంటూ నా తోడుగా ప్రతి విషయంలోనూ కూడా ఈ స్కూల్కి ఇంప్రూవ్మెంట్కి నేను ఎంత భాగం సగ భాగంగా తను కూడా తీసుకుని డే అండ్ నైట్ వర్క్ చేస్తూ ఉన్నారు. నాకు ఈ అవకాశం లభించినందుకు చాలా చాలా ధన్యవాదాలు. Thank you sir. Thank you.
Thank you so much sir.
Okay sir, thank you.
చూశారు కదా, ఆయన మాటల్లో చాలా స్పష్టంగా అర్థమవుతుంది ఏంటంటే, విద్యాభ్యాసాన్ని ఎవరైనా చెప్తారు, కానీ సామాజిక స్పృహతో ముందుకు వెళ్ళాలి. ఈరోజు ఆకలితో అలమటిస్తున్న చాలామంది కుటుంబాలు ఉన్నాయి. అటువంటి కుటుంబాలకు ఆసరాగా నిలవాలి అనే సంకల్పం సుదీర్ఘమైనటువంటి విద్యారంగానికి ఒక చిహ్నం. మరి గుప్పిడి బియ్యం కార్యక్రమం ఈరోజు ఎన్నో అనాథ శరణాలయాల్లో ఎన్నో చోట్ల అన్నం లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. పిల్లల్ని ఇప్పుడే సేవా దృక్పథాన్ని అభివృద్ధి చేస్తున్న మమతా స్కూల్కి ఎంతైనా కృతజ్ఞతలు చెప్పాలి. ఇది ఈరోజు గెస్ట్ ఆఫ్ ఆనర్ కార్యక్రమం. మరో గెస్ట్ ఆఫ్ ఆనర్ కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.